యెషయా గ్రంథం ఏడవ అధ్యాయం ఇప్పుడు చదువుకున్న పద్నాలుగవ వచనము చూద్దాం. పద్నాలుగు. కాబట్టి ప్రభువు తానే ఒక సూచన మీకు చూపును, ఆలకించుడి, కన్యక గర్భవతి అయి కుమారుని కని అతనికి ఇమ్మానుయేలను పేరు పెట్టును. ఆ కుమారునికి ఇమ్మానుయేలను పేరు పెట్టును. ఇమ్మానుయేలు అనగా, కింద ఫుట్ నోట్లో ఇమ్మానుయేలు అనగా దేవుడు మనకు తోడై ఉన్నాడు. దేవుడు మనకు తోడు, మనకు తోడుగా ఉండువాడు, మనకు తోడుగా ఉండువాడు ఇమ్మానుయేలు. మనకు తోడుగా ఉన్నవాడు ఎవరు? మనకు తోడుగా ఉండువాడు ఎవరు? దేవుడు. దేవుడు. యేసు అని నువ్వు ఒప్పుకుంటున్నప్పుడు, క్రీస్తు అని ఒప్పుకుంటున్నప్పుడు ఇమ్మానుయేలు అని కూడా ఒప్పుకొని తీరాలి. రక్షకుడు, మనల్ని రక్షించువాడు అంటున్నావుగా. రాజు, క్రీస్తు రాజు, నన్ను ఏలువాడు, నన్ను పరిపాలించువాడు అని అంటున్నావుగా. నీ యేసు నిన్ను రక్షించువాడైతే, నీ క్రీస్తు నిన్ను పరిపాలించువాడైతే, నీ ఇమ్మానుయేలు ఎవరు? మత్తయి సువార్త మొదటి అధ్యాయం, మత్తయి సువార్త మొదటి అధ్యాయం ఇరవై మూడవ వచనం, ఇరవై రెండు ఇరవై మూడు వచనములు. ఇదిగో కన్యక గర్భవతి అయి కుమారుని కనును, ఆయనకి ఇమ్మానుయేలను పేరు పెట్టుదురని ప్రభువు తన ప్రవక్త ద్వారా పలికిన మాట నెరవేరునట్లు ఇదంతే జరిగెను. ఇమ్మానుయేలను పేరునకు భాషాంతరమున దేవుడు మనకు తోడు. ఆయనకున్న బిరుదది, మనకు ఆయనకున్న సంబంధాన్ని తెలియజేస్తున్నాడు అక్కడ. మీకు అర్థమవుతుందో లేదో, అది నామములు అనుకుంటున్నారా? ఆయనకు మనకు మధ్య ఉన్న సంబంధం అనుకుంటున్నారా? అనుబంధం అనుకుంటున్నారా? నిన్ను రక్షించే రక్షకుడు గనుక ఆయన యేసు, నిన్ను పరిపాలించే రాజు గనుక ఆయన క్రీస్తు, నీకు తోడుగా ఉండే చెప్పాలి దేవుడు గనుక ఆయన ఇమ్మానుయేలు. కాదనగలరా? కాదనగలరా దీన్ని?
దేవుడు మనకు తోడై ఉన్నాడు ఎలా అని ఆలోచించాలి తప్ప, యేసుక్రీస్తు ఆయనే దేవుడు గనుక ఆయనే దేవుడుగా మనకు తోడై ఉన్నాడని కల్పితం చేస్తున్నాడు. అంటే కలుపుతున్నాడు ఈరోజు. దేవుడు యేసుక్రీస్తుగా లేడు మనకు, యేసుక్రీస్తు అన్నాడు కనుక యేసు అనే పేరు పెట్టిన తర్వాత ఇమ్మానుయేల్ అని పెట్టాడు కనుక దాని అర్థం ఏమంటున్నారు వీళ్ళు?
దేవుడు మనకు తోడై ఉన్నాడు. ఎలా? యేసుక్రీస్తు గానే కాబట్టి, యేసుక్రీస్తే దేవుడు, ఆయనే మనకు తోడై ఉన్నాడు కాబట్టి, దేవుడు అన్నాడు కాబట్టి, హిబ్రూ ఆ ప్రవచనం చెప్పాడు కాబట్టి అన్నాడు అనుకోండి. ఇప్పుడు నేను దీనికి కొన్ని చదువుకుంటూ వచ్చాను, ఎందుకంటే ఏమో నేను తప్పు చేస్తున్నానేమో, అవునా కదా మీరు ఆలోచన. ఎందుకంటే మనం గుడ్డిగా పోవద్దు కాబట్టి మనం ఏమంటారు అది అహంభావానికి పోకుండా సాత్వికముతో, అవునా కదా, దీన మనసుతో ఏమో ఎక్కడన్నా నేను తప్పు చేస్తున్నాను నేను భయం కొద్ది బైబిల్ చదవడం మొదలుపెట్టాను. బైబిల్ చదవడం మొదలు పెడుతుంటే నాకు ఒక మంచి వర్డ్ దొరికింది. అపోస్తల కార్యాలు పదవ అధ్యాయం ముప్పై ఎనిమిది నుంచి నలభై మూడు వచనాలు చదివితే,
అదేదనగా
అదేదనగా దేవుడు
దేవుడు నజరేయుడైన యేసును
నజరేయుడైన యేసును
పరిశుద్ధాత్మతోనూ
పరిశుద్ధాత్మతోను శక్తితోను
శక్తితోనూ అభిషేకించుననదియే.
అభిషేకించెననున్నది ఏ.
దేవుడు ఆయనకు తోడై ఉండెను కనుక
బా, ఇదేంటి? ఆయనే దేవుడుగా మనకు తోడై ఉన్నాడని నువ్వు చెప్తుంటే ఇమ్మానుయేలు అనే పదానికి అర్థం. మరి బైబిల్లో పేతురు ఏం చెప్తున్నాడు? సంఘ స్థాపకుడు ఏం చెప్తున్నాడు? దేవుడు ఆయనకు తోడై ఉన్నాడు అంటాడేంటి? దీనికి ఏమన్నా నువ్వు చెప్పేదానికి దీనికి ఏమన్నా పొందికుందా? యేసుక్రీస్తు దేవుడుగా మనకు తోడుగా లేడు, యేసుక్రీస్తు ద్వారా దేవుడు మనకు తోడుగా ఉన్నాడనే వచనాన్ని ఇప్పుకోలేక కొట్టుకు చచ్చిపోతున్నాడు. ఇప్పుడు యేసుక్రీస్తుకు దేవుడు తోడై ఉన్నాడు. ఇప్పుడు మీరు ఆలోచించండి, ఇదేంటి మరి దేవుడే యేసుక్రీస్తుగా మనకు తోడై ఉంటే చాలు, మళ్ళా ఈ అపోస్తల కార్యాల్లో ఈ భక్తుడు ఏమనాలి? యేసుక్రీస్తే దేవుడుగా ఉండి ఈ అద్భుతాలు చేశాడు, ఈ సూచక్రియలు చేశాడని చెప్పాలి. ఏం చెప్తున్నాడు? దేవుడు ఆయనకు తోడై ఉండెను గనుక ఆయన
మేలు చేయుచు అపవాది చేత పీడింపబడిన వారినందరినీ స్వ
మేలు చేయుచు. చూసారా, అపవాది చేత పీడింపబడిన వారందరినీ స్వస్థపరచుచు సంచరించుచుండెను.
స్వస్థపరచుచు సంచరించుచుండెను.
అంటే దేవుడు యేసుక్రీస్తును అభిషేకించడం మూలాన, దేవుడు యేసుక్రీస్తుకు తోడుగా ఉండడం మూలాన ఆయన ఏం చేశాడంటే అద్భుతాలు చేశాడు, సూచక్రియలు చేశాడు, సచ్చినోళ్ళని లేపాడు, కుంటోళ్లకు కాళ్ళు ఇచ్చాడు, గుడ్డోళ్లకు కండ్లిచ్చాడు, దయ్యం పట్టిన వాళ్ళందరినీ ఎల్లగొట్టాడు దయ్యాలను. ఎవరి వలన జరిగింది ఇది? దేవుని వలన. దేవుడు ఆయనకు తోడై ఉన్నాడు. ఇప్పుడు యేసుక్రీస్తు మనకెలా తోడై ఉంటాడు అంటే ఇప్పుడు మీరు ఆలోచన చేయాలి. దేవుడు మనకెలా తోడై ఉన్నాడంటే యేసుక్రీస్తు ద్వారా తోడై ఉన్నాడు కాబట్టే ఇమ్మానుయేలు అనే పేరు పెట్టకుండా ఏం పేరు పెట్టారు? యేసు అని పేరు పెట్టించాడు దేవుడు.
ఇంత లెవెల్కు నువ్వు అర్థం చేసుకోవాలి బైబిల్ని, ఊరికే మాట్లాడటం కాదు. చాలామంది యూట్యూబ్లలో ఈరోజు ఈ సోషల్ మీడియా వచ్చిన తర్వాత, వాట్సాప్లు ఫేస్బుక్లు వచ్చిన తర్వాత ఏ బేసిక్ తెలియని కూడా రెచ్చిపోతున్నాడు. ఆలోచన చేయాలి. అందుకని ఏం చేద్దాం, మనం సత్యం చెప్పుకుంటే ఎవరిది పలాడా అని మనం ఎందుకు పేరు పెడుతున్నాం అంటే ఇందులో మొత్తం మంది ఉన్నారు, అందరు ఉన్నారు, ఒకళ్ళు లేడు. ఒకనేనుకొకడు ఒకనేనుకొకడు ఒకనేనుకొకడు. చూస్తారా మీరు ఆలోచిస్తే దేవుడు ఆయనకు తోడై ఉన్నాడు. ఒక దగ్గర నతానేలు అంటాడు, నువ్వు దేవుని నీకు తోడై ఉన్నాడు కనుకనే నువ్వు ఇవన్నీ చేస్తున్నావు అంటాడు. ఒకసారి లాజరు చనిపోయినప్పుడు ఏమన్నాడు తెలుసా? యేసుక్రీస్తు దేవునికి ప్రార్థన చేస్తాడు తెలుసా మీకు? ఏమని? నేను నీ కుమారుని, నువ్వు నాకు తండ్రి, నాకు తెలుసు నీకు తెలుసు, కానీ ఈ గుడ్డోళ్ళు నమ్మట్లేదు, అందుకని ఏం చేయి, నా ప్రార్థన ఆలకించి. లేదా మీకు జాన్ చాప్టర్ లెవెన్ అనుకుంటాను, మత్తయి అది యోహాను సువార్త పదకొండో అధ్యాయం చూస్తే నలభై ఒకటి చదువు. యేసు కన్నులు పైకెత్తి, చూసారా, ఈయనే దేవుడైతే, ఈయనే దేవుడుగా మనకు తోడొస్తే మళ్ళా పైకెత్తి తండ్రి అంటాడేంటి?
తండ్రి,
లాజరు బయటికి రా అంటే సరిపోయేదిగా. ఏమంటున్నాడు చూడు,
నీవు నా మనవి వినినందున నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను.
అందున కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను,
నీవు ఎల్లప్పుడూ నా మనవి వినుచున్నావని నేనెరుగుదును, కాని నీవు నన్ను పంపితివని
వినుచున్నావని నేను ఎరుగుదును, కానీ నీవు నన్ను పంపితివని
చుట్టూ నిలిచియున్న ఈ జన సమూహము నమ్మునట్లు
బా చుట్టూ నిలిచి ఉన్న ఈ జన సమూహము, నీవు నాకు తోడై ఉన్నావు, అర్థమైంది, నీవు నన్ను పంపావు, నేను నీ కుమారుణ్ణి అని వీళ్ళు నమ్మునట్లు.
నిలిచియున్న ఈ
అది మనకెందుకు రాశాడంటే మనం కూడా నమ్మాలి, అర్థమైందా లేదా? మనం కూడా నమ్మట్లేదు. వాళ్ళు నమ్మ వాళ్ళు వ్యతిరేకించినట్టు ఈరోజు క్రైస్తవులు వ్యతిరేకిస్తున్నారు. ఆ రోజు యూదులు ఏమి వ్యతిరేకించారు యేసు ప్రభును? నేను దేవుని కుమారుణ్ణి అని ఎంత చెప్పినా, వేరే పిచ్చోడా, నువ్వు దేవునితో సమానంగా చేసుకుంటున్నావు, నువ్వు దేవుడు అని చెప్పుకుంటున్నావు అని దేవుణ్ణి చేసేసి రాళ్ళేసి కొట్టేశారు, చంపేశారు, సెలవేశారు. ఇప్పుడు యేసుక్రీస్తు మనం ఏం చేస్తున్నాం? సేమ్ యేసుక్రీస్తును దేవుని కుమారుడు అని మనం ప్రకటిస్తుంటే ఈ దుర్మార్గులు ఏమంటున్నారు? ఏ దేవుని కుమారుడు ఆయనే దేవుడు అంటే ఒరిజినల్గా యేసుక్రీస్తుకి ఇవ్వాల్సిన మహిమ ఆ రోజు వాళ్ళు ఇవ్వలేదు, ఈరోజు వీళ్ళు ఇస్తలేరు. మనం కాదు, మనం ఇస్తున్నాం, మనం మహిమపరుస్తున్నాం. యేసే దేవుని కుమారుడు. ఇది మహిమపరచటం అంటే. బైబిల్ చదువుకోండి, అర్థం కాకపోతే అప్పుడు అడగండి. ఆలోచన చేయగలిగితే ఇంత గొప్ప జ్ఞానం సాక్ష్యం ఉన్నాక దేవుడే యేసుక్రీస్తుగా మనకు తోడుగా ఉన్నాడనడం ఎంత మూర్ఖత్వం. యేసుక్రీస్తు ద్వారా. అందుకే యేసు వచ్చేమన్నాడండి? నేనే మార్గము, నేనే సత్యం. యోహాను పద్నాలుగు ఆరులో ఏమంటాడు? నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము, నా ద్వారానా నా దగ్గరకు వస్తే సరిపోయేది అనేదిగా. యేసు అబద్ధికుడా?
నా నోట్లో ఏమైనా అబద్ధం ఉందా అన్నాడా లేదా? నేను నాలో పాపం ఉన్నదని మీలో ఎవడైనా రుజువు చేయగలంటే యేసుక్రీస్తు నోట ఏ అబద్ధం కానీ పాపం లేదు. ఆయన న్యాయంగా మాట్లాడాడు. ఏమనంటే నా ద్వారా నే తప్ప. ఇంత క్లియర్గా ఉంది ఏమని, యేసుక్రీస్తు ద్వారానే మనం దేవుని దగ్గరికి వెళ్ళాలి. కాబట్టి యేసు దేవుడు ఏం చేశాడు? యేసు ద్వారానే మనకు తోడైనాడు. Simple meaning.